సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు డేట్ ఫిక్స్. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఐదు నుండి కొత్త రేషన్ కార్డులు జారీ కానున్నాయి. కొత్తగా ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల రేషన్ కార్డులు జారీ చేశారు. కార్డులు మంజూరైన వారికి ఈ నెల ఇరవై ఐదు నుండి మొబైల్ ఫోన్లకు మెసేజ్లు కూడా చేరనున్నాయి. అందులో రేషన్ కార్డు నెంబర్ కూడా ఉన్నట్లు తెలుస్తుంది. కొత్త రేషన్ కార్డుదారులకు వచ్చే నెల నుంచి సన్న బియ్యం పంపిణీ చేయనున్నారు. గ్రామ సభల ద్వారా ఎంపికైన వారికి కొత్త కార్డులు మంజూరు చేయనున్నారు. ఈ కొత్త కార్డులతో కలిపి రాష్ట్రంలో మూడు కోట్ల మంది రేషన్ లబ్ధిదారులు ఉన్నారు. వీరికి నెలకు ఒకటి పాయింట్ ఎనభై తొమ్మిది లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం అవసరం కానుంది. రేషన్ కార్డులో పేరు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆరు కిలోల చొప్పున బియ్యం వస్తాయి. అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్న వారికి మార్పులు చేర్పులు కూడా జరుగుతున్నాయి. కార్డులో పేరు ఎక్కించడం, పాత కార్డులో పేరు తొలగించడం వంటివి కూడా చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. రేషన్ కార్డు నెంబర్ ఉన్నవారు ఆన్లైన్లో ఆన్లైన్లో స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.